పలాస మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ పలాస టౌన్ ప్రతిరోజు చాలా రద్దీగా ఉంటుందని, ట్రాఫిక్ కంట్రోల్ చేయవలసి అవసరం ఉందని అన్నారు. పలాస మార్కెట్ అంతా ఫుట్పాత్ పై నిర్వహిస్తున్నారని, దానివల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందన్నారు.
మన గౌరవ శాసనసభ్యులు శిరీషమ్మ గారి చొరవతో ట్రాఫిక్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ జరగటం చాలా సంతోషం, చాలా అత్యవసరం కూడా ఇది. ఇప్పుడు చాలా మంది మిత్రులు అన్నట్టు ఇప్పటికే ఇలాంటి సమావేశాన్ని మనం కండక్ట్ చేయడంలో కొద్దిగా లేట్ అయినట్టే ఉన్నాం. ముఖ్యంగా మా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి సంబంధించి శానిటేషన్ సమస్యలు కానీ, లేనట్టయితే మా కాలువల మీద ఉండే కవర్ స్లాబ్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న కల్వర్ట్స్ కానీ ఈ హెవీ గూడ్స్ వెహికల్స్ వల్ల పాడవుతున్నాయి. దానివల్ల చాలా వీధుల్లో మాకు ప్రధానంగా ఎక్కడెక్కడైతే ఈ జీడి పరిశ్రమ ఉందో ఖచ్చితంగా వాళ్ళ వ్యాపారాలు జరగాలి, అభివృద్ధి చెందాలి. ఆ జీడితోనే ప్రపంచ ప్రఖ్యాతి మన పలాసకు వచ్చింది, అందులో అనుమానం లేదు. వాళ్ళని మున్సిపాలిటీ పరంగా మేము రెస్పెక్ట్ చేస్తూనే ఈ వెహికల్స్ వల్ల ఎక్కడికక్కడ పార్క్ చేయడం వల్ల శానిటేషన్ ఇష్యూస్ కూడా చాలా వస్తున్నాయి. అదే రకంగా ఆ ఫ్యాక్టరీస్కి వెళ్ళే ఆ చిన్న చిన్న సందుల నుంచి ఆ గూడ్స్ వెహికల్స్, హెవీ వెహికల్స్ వెళ్ళడం వల్ల డిఎస్పీ గారు మా కాలువల మీద, మా డ్రైన్స్ మీద ఉండే ఆ స్లాబ్ కవర్ స్లాబ్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న కల్వర్ట్లు కానీ డ్యామేజ్ అవుతానే తరచుగా వాటిని మళ్ళీ మేము రెక్టిఫై చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. తద్వారా ఆ కాలువ ఏదైతే డ్రైన్ ఉందో ఆ డ్రైన్ బ్లాక్ అవ్వడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఇవన్నీ ఆ జనాలకి, ముఖ్యంగా పోలీసు వారికి పెద్ద ఫోకస్డ్గా లేని విషయాలు. కానీ చాలా రకంగా మా మున్సిపాలిటీ మీద వాటన్నింటినీ బాగు చేసుకోవడానికి, రెక్టిఫై చేసుకోవడానికి ఆర్థిక భారం పడుతుంది. శానిటేషన్ మెయింటైన్ చేయడం కూడా మాకు ఇబ్బంది అవుతుంది. అదే రకంగా కొంతమంది మీడియా మిత్రులు, జయంత్ గారు లాంటి పెద్దలందరూ సజెస్ట్ చేశారు కొన్ని విషయాలు. మనకి మనది సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీ. నిజానికి రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం వాళ్ళు చెప్పింది మనకి యాభై వేలు జనాభా అయితే, ఇవాళ ఒక ప్రాథమిక అంచనా ప్రకారం తొంభై వేలు పైచిలుకు మన పురపాలక సంఘంలో జనాభా ఉంది. మనకి ఇప్పటి వరకు ఇంకా ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ ట్రాఫిక్ కానిస్టేబుల్ డ్రెస్ కానీ ఇంకా మన పట్టణానికి ఇంకా పరిచయం కాలేదు.
ఏదైతే మాట్లాడతారో నేను చెప్తాను.
ఖచ్చితంగా ట్రాఫిక్ సిగ్నల్స్, అదే రకంగా ట్రాఫిక్ వ్యవస్థని కూడా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం.
మీ విషయం నాది ఫైనల్గా. మీరు మాట్లాడితే నేను ఆ, నేను మాట్లాడితే మీరు ఫైనల్గా మాట్లాడండి.
ఏదేమైనా జనాలకి కొంతమంది మిత్రులు బస్సుల్ని మనం టైము ఫిక్స్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు.
నాదంతా చాలా షోలో సినిమా గారు Maximum seventy eighty percent ఇబ్బంది నైంటీ పర్సెంట్.
ప్రజలకి police వారు ఏ చర్యలు తీసుకున్నప్పటికీ కూడా మున్సిపాలిటీ పరంగా మేము చెప్పేది ఒకటే, పబ్లిక్కి ఇబ్బంది లేని పరిస్థితుల్లో మనం ట్రాఫిక్ని నియంత్రించడానికి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. మీరందరూ మంచి సలహాలు ఇచ్చారు, మేడం గారు వాటన్నింటినీ కూడా విన్నారు. కాబట్టి మరొకసారి డిఎస్పీ గారు అలాగే మున్సిపాలిటీగా మేము అందరం కూర్చొని మేడం గారి సమక్షంలో ప్రజలకి ఇబ్బంది లేని పరిస్థితుల్లో ట్రాఫిక్ ను నియంత్రించడానికి, అదే రకంగా ట్రాఫిక్ వ్యవస్థని, ఎందుకంటే మనది మన జిల్లాలో శ్రీకాకుళం మున్సిపాలిటీ కార్పొరేషన్ తర్వాత మందే అతి పెద్ద మున్సిపాలిటీ, రమారమి లక్ష జనాభా దగ్గరికి రీచ్ అయ్యి ఉన్నాం. మనకి మున్సిపాలిటీ తరఫున నేను రిక్వెస్ట్ చేసేది డిఎస్పీ గారిని, మేడం గారిని, మనకి ట్రాఫిక్ వ్యవస్థ అవసరం ఉందమ్మా, దాన్ని మనం ఏర్పాటు చేయడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.